In West Godavari district, Undi constituency, there was a big demolitions against the poor people, those who are living in the bank of canals, the government lands since 30-40 years. They are continuously, they are having power connections, they are having cement roads, they are paying all sorts of taxes. But government till now, either a previous government or the present government, though they have given empty promises, but they did not issue any pattas. Even people are constantly demanding for their rights. Against the promises given by the TDP government for allotting pattas to all those who are staying in the government lands or the canal sites without disturbing any environment or any canal destruction disturbance. But since 3-4 months in Undi constituency, more than 700 people were removed, forcefully removed from their places without providing any alternative in either site nor financial help. They are now on the roads without shelter, without food. They are daily wage poor people. If they have no work, they will eat. Otherwise, their earnings are also very limited. In this situation, as promised by the Telugu Desam government, they must have to provide alternative sites and the houses. For that, every family should be given 5 lakh rupees to construct their houses. Till then, the government must have the responsible to protect the interest of the poor people. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో పేదల ఇళ్ళు చాలా పెద్ద ఎత్తున బలవంతంగా దుర్మార్గంగా తొలగించేస్తున్నారు. ఇది గత 3 నెలలుగా సాగుతున్నది ఈ విధ్వంసం. పాలకోడేరులో నేను పర్యటించిన తర్వాత దాని మీద రఘురామకృష్ణరాజు గారు స్పందించిన తీరు, వీటన్నిటి మీద ఇది సమస్య మరింత విస్తరించింది. ప్రభుత్వం దీని మీద స్పందించి ఈ రకంగా ఇళ్ళు లేనటువంటి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపకుండా బుల్డోజర్లు పెట్టి బలవంతంగా తొలగించడం అనేది చాలా అన్యాయం. ఇది సుప్రీంకోర్టు మార్గదర్శక సూత్రాలకు కూడా వ్యతిరేకం. పైగా కోర్టు స్టే ఇచ్చినటువంటి వాటిని తొలగించారు. మా మహిళల్ని బలవంతంగా మగ పోలీసులు లాగి అవతల పడేశారు. మొత్తం ఒక బీభత్సం అనేటువంటి పరిస్థితిని సృష్టించారు. ఇది చాలా దుర్మార్గం. పెద్దవాళ్ళ ఆధీనంలో ఉన్న భూముల జోలికి కానీ, అక్రమంగా నిర్మించిన కట్టడాల జోలికి కానీ ఎక్కడా పోలేదు.
వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారాలకి లేకపోతే వాళ్ళ భూములకి ఆటంకంగా ఉన్నదని చెప్పిన ఒక దీంతో దుర్బుద్ధితోటి ఈ కోర్టు ఈ పర్యావరణం మంచినీళ్ళ చెరువు అనేది సాకుగా చూపి, కేవలం సాకుగా చూపి వాళ్ళని తొలగించడం, వాళ్ళకి నిలవ నీడలేదు, ప్రత్యామ్నాయ స్థలాలు ఇవ్వలేదు, స్థలాలు ఇచ్చిన ఇళ్ళు కట్టిలేదు, ఇళ్ళు కట్టిస్తామని శాంక్షన్ చేసిన డబ్బులు ఇవ్వలేదు. ఇన్ని రకాలుగా మొత్తం ఒక 100 మందిలో ఒక 10-15 మందికి మాత్రమే ప్రత్యామ్నాయ గృహాలు ఉన్నాయి. ఈ రెండు అద్దె ఇళ్ళకు పోతే 10,000 15,000 అడ్వాన్స్లు ఇస్తే తప్ప చెల్లించలేని పరిస్థితి. ఏ పూటకు ఆ పూట కూలీనాలు చేసుకొని పనిచేసేటువంటి పేదల మీద ఈ రకమైన ప్రతాపం అన్యాయం అయింది. ఎందుకంటే ఈ ఇళ్ళు కూలగొట్టిన ఇళ్ళన్నీ దాదాపు 700 పైగా ఉన్నాయి. ఈ విధ్వంసం ఆపి ఇళ్ళన్నింటిని కూడా పునర్నిర్మించి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళు స్థిరపడేలాగా తోడ్పడాలి. దీనికి రేపు భీమవరంలో కూడా అన్ని పార్టీల ఆధ్వర్యంలో సభ జరుగుతున్నది. ఇప్పటికైనా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు స్పందించాలి. నేను ముఖ్యమంత్రి గారికి కూడా ఉత్తరం రాశాను. ఈ విషయంలో జోక్యం చేసుకొని మీరు ఇళ్ళు ఇస్తామన్నారు, అందరికీ పట్టాలు ఇస్తామన్నారు. మంగళగిరిలో అయితే లోకేష్ గారు పట్టాల పంపిణీ కూడా చేశారు. ఈ రకంగా ప్రభుత్వ స్థలాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వ విధానం ప్రభుత్వ స్థలాల్లో ఉన్న పేదలకి ఇళ్ళు ఇవ్వాలి, వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని అన్నప్పుడు దానికి భిన్నంగా ఉండి నియోజకవర్గంలో జరుగుతున్నది కాబట్టి ప్రభుత్వం జోక్యం చేసుకుని ఉండిలో ఉన్న పేదలకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. In West Godavari district.